భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా జేపీ నడ్డా ఒక ప్రకటన చేశారు గతంలో. ఏంటంటే, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఎవరి మీద ఆధారపడక్కర్లేదు, తమ ప్రచారాన్ని తాము చేసుకోగలిగింది, ఎన్నికల్లో తమంతట తాము సపోర్ట్ని నిర్మించుకోగలుగుతాము అంటూ ఒకనొక సందర్భంలో ఆయన వ్యాఖ్యానించారు. అంటే RSS మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి భారతీయ జనతా పార్టీకి లేదు అంటూ ఆయన కుండబద్దలు కొట్టినట్లుగా పార్టీ అధ్యక్షుడి హోదాలో ప్రకటన చేశాడు. ఇప్పుడు RSS చీఫ్ మోహన్ భాగవత్ దానికి కౌంటర్ ఇచ్చారు అన్నట్లుగా, RSS ఏ పార్టీకి, ఏ రాజకీయ పార్టీకి సపోర్ట్ చేయదు. గతంలో ఒకవేళ తమ విధానాలకి అనుకూలంగా కనుక ఉండుంటే కనుక కాంగ్రెస్ పార్టీకే రామాలయ నిర్మాణానికి, అయోధ్యలో రామాలయ నిర్మాణానికి అనుకూలంగా నిర్ణయం తీసుకుని ఉంటే కాంగ్రెస్ పార్టీకే తాము ఓటేసేవాళ్ళము, RSS స్వయం సేవకులంతా కూడా కాంగ్రెస్ కూడా ఓటేసి ఉండేవాళ్ళు, ఓటేసేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల రాజకీయ పార్టీలకి తాము మద్దతు ఇవ్వటం లేదంటూ తాజాగా ఒక సెన్సేషనల్ కామెంట్ తోటి ఒక ప్రకటన చేశారు మోహన్ భాగవత్. ఇటీవల వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి RSS, డాక్టర్ హెడ్గేవార్ నేతృత్వంలో ఏర్పాటైనటువంటి RSS భారతీయ జనతా పార్టీ, జనసంఘ్ వీటన్నిటికంటే చాలా పురాతనమైనటువంటి సంస్థ. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఏర్పాటైనటువంటి RSS వందేళ్లు పూర్తి చేసుకుంటుంది. రా దేశ స్థాయిలో అనేక సమావేశాలు పెట్టుకుంటూ ఒకసారిగా ఈ శతవార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుంటుంది. ఈ సందర్భంగా ఐడియాలజికల్గా కూడా చిన్న చిన్న మార్పులు చేసుకున్నట్లుగా RSS వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం వెల్లడిస్తుంది. ఏంటంటే ప్రధానంగా ఇంక్లూజివ్నెస్, అంటే అందరినీ కలుపుకుని పోవాలి అనే ధోరణితోటి మోహన్ భాగవత్ అటు ముస్లిం మత పెద్దలతో కానీ ఇటు క్రిస్టియన్ మత పెద్దలతో కానీ సమావేశాలు జరపడము, కామన్ ఎజెండా అంటే ఐడియాలజికల్గా ఒక అంశం మీద భారతదేశానికి సంబంధించినటువంటి సార్వత్రికమైనటువంటి అంశాల మీద ఒకే వేదిక మీదకి రావడము, ఒకే అంశాల మీద పోరాటం చేయడం అనేటువంటి దాని మీద ఆయన వివిధ మతాల పెద్దల్ని కూడా సంప్రదిస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా బెంగళూరులో ఆయన పర్యటిస్తూ, కర్ణాటకలో పర్యటిస్తూ ఆయన చేసినటువంటి ప్రకటన, RSS ఏ పార్టీకి, రాజకీయ పార్టీకి సపోర్ట్ చేయదు. అదే సందర్భంలో కాంగ్రెస్ కనుక తమ విధానాల్ని మద్దతు ఇచ్చినా లేదంటే తమ విధానాల్ని ఒక రకంగా చెప్పాలంటే సానుకూలంగా స్పందించిన కాంగ్రెస్ కూడా ఓటేసేటటువంటి అవకాశం ఉంటుంది. స్వయం సేవకులు అంటే లక్షలాది మంది స్వయం సేవకులు ఆ దిశలోనే ఆలోచన చేస్తారు అంటూ కుండబద్దలు కొట్టినట్లుగానే చెప్పారు. అయితే RSS లేకుండా బీజేపీ ఉందా అంటే ఖచ్చితంగా బీజేపీ మూలములు కానీ బీజేపీకి సంబంధించినటువంటి పునాది కానీ RSS అనే చెప్పాలి. అంటే సంఘ్ పరివార శక్తులు అంటే బీజేపీని కూడా అందులో భాగంగానే సామాన్యమైనటువంటి ఓటర్లు కానీ సామాన్య ప్రజలని కానీ చూస్తూ ఉంటారు. బీజేపీని అధికారంలోకి తీసుకురావడానికి స్వచ్ఛందంగా నిర్మాణాత్మకంగా RSS చాలా యాక్టివ్గా RSS కార్యకర్తలంతా పనిచేయడం వల్లే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడే కాకుండా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది కావచ్చు, తొంభై ఆరు కావచ్చు, ఈ సందర్భాల్లో కూడా బీజేపీ పెరగడానికి RSS ఒక విధానపరమైనటువంటి సూత్రబద్ధమైనటువంటి ప్రణాళికతోటే ముందుకెళ్లడంతో ఇది సాధ్యమైంది. అయితే తాజాగా బీజేపీ తనంతట తాను ఎదిగిపోయాను, తనంతట తాను ఇంకా నిర్మాణం చేసుకోగలను, పార్టీగా ముందుకెళ్ళగలము అనేటటువంటి భావన వ్యక్తం చేయడంతో దానికి కౌంటర్గానే ఇప్పుడు మోహన్ భాగవత్ ఈ ప్రకటనని జారీ చేశారని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో RSS ఏర్పాటైతే నైన్టీన్ ఫిఫ్టీస్లో జనసంఘ ఏర్పాటు కావడానికి కూడా మూలమైనటువంటి ప్రాతిపదిక RSS నుంచి వచ్చింది. తర్వాత ఎనభైలో చూస్తే కనుక వాజ్పేయి, మురళీ మనోహర్ జోషి, అద్వానీలు ఈ ముగ్గురు కలిపి భారతీయ జనతా పార్టీ కంటే జనసంఘ్ జనతా పార్టీలో నైన్టీన్ సెవెంటీ సెవెన్లో విలీనమైన తర్వాత సెవెంటీ నైన్ వచ్చేటప్పటికి విభేదాలు రావడము, జనసంఘ్ అంటే జనసంఘ్ బయటకు వచ్చేయడము, తర్వాత మళ్ళీ భారతీయ జనతా పార్టీగా ఎనభైలో అటల్ బిహారీ వాజ్పేయి, తర్వాత మురళీ మనోహర్ జోషి, అద్వానీ వీళ్ళు ముగ్గురు కలిపి నిర్మాణం చేయడం అనేది తర్వాత పద్దెనిమిది సంవత్సరాల కాలంలో అంటే తొంభై ఎనిమిది నాటికే కేంద్రంలో అధికారంలోకి రావడం అనేది జరిగింది. ఇప్పుడు చూస్తే కనుక గడిచిన పదకొండు సంవత్సరాలుగా సుదీర్ఘమైనటువంటి ప్రస్థానాన్ని, అధికార ప్రస్థానాన్ని మోడీ నేతృత్వంలో కొనసాగిస్తుంది. అయితే మూలాలు మాత్రము RSS లేకుండా భారతీయ జనతా పార్టీ పునాదులే లేవనేటటువంటిది ఒక వాస్తవికమైనటువంటి అంచనా. అయితే బీజేపీ నాయకుల్లో కొంతమంది RSS తోటి విభేదాలు ఉన్నటువంటి నాయకులు ఉన్నారు. అంతేకాకుండా RSS సంబంధం లేకుండా నెగ్గగలము అనేటటువంటి ఆత్మస్థైర్యాన్ని ప్రకటిస్తున్నటువంటి నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ ఒక్కసారిగా కౌంటర్ ఇచ్చే విధంగా మేము ఏ రాజకీయ పార్టీకి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు, కాంగ్రెస్ కూడా మా విధానాల పరంగా సపోర్టు అవసరమైతే ఇచ్చి ఉండేవాళ్ళము, భారతీయ జనతా పార్టీని కూడా మిగిలిన రాజకీయ పార్టీలతో సమానం చేస్తూ మాట్లాడడం అనేది ఒక సంచలనాత్మకమైనటువంటి అంశంగానే మనం చూడాల్సి ఉంటుంది. RSS నుంచి భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ఒక అందినటువంటి హెచ్చరికగా దీన్ని అర్థం చేసుకోవాలి.